కర్కాటక రాశి. ఈ రాశి వారికి బ్రహ్మాండంగా ఆమోదయోగ్యంగా చక్కని శుభ ఫలితాలతో అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరుతూ ఉంటుంటాయి. వీరు చేయదలుచుకున్నటువంటి వృత్తి వ్యాపారాది పనులలో కూడాను ఎలాంటి జాప్యం లేకుండా సకాలంలో పనులు అనేటువంటివి నెరవేర్తించుకొని మానసికంగా ఓకంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతూ ఉంటారు. విదేశీ యానము మొదలైనటువంటి కూడాను సంభవించవచ్చు. దూర ప్రయాణాలు కూడా చేస్తుంటారు. ధార్మిక చింతన ఉంటూ ఉంటుంది. కొంతమేరకు ఆ అధికంగా డబ్బు అనేటువంటిది ఖర్చు మాత్రం సంభవిస్తూ ఉంటుంది. దానికి సిద్ధపడి మీరు ఉన్నట్లయితే తప్పకుండా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆ యొక్క అభ్య డబ్బు వృధాను తగ్గించుకోవడం కొరకు లక్ష్మీ శతనామ స్తోత్ర పారాయణం అనేటువంటిది ప్రతినిత్యం ఒక మారు చేయడం వల్ల ఆ యొక్క ఇబ్బంది నుండి దూరమైపోతూ ఉంటారు. వీలైతే కనకధారా స్తోత్ర పారాయణం చేసినా కానీ మరింతగా ఇబ్బందుల నుండి తొలగిపోయి చాలా సులభంగా ఆనందంగా ఉల్లాసంగా గడపడానికి వీలవుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.